స్వల్ప కాలంలోనే ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల పాఠకులు, ప్రేక్షకుల హృదయాలను జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ చూరగొంది అని ముదిరాజ్ ప్రముఖులు, ప్రముఖ కవి, రచయిత, సాహితీవేత్త గుడిసె లెనిన్ శ్రీనివాస్ అన్నారు. జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ 9వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రూపొందించిన ముదిరాజ్ పంచరంగుల 2025 క్యాలెండర్లు లెనిన్ శ్రీనివాస్, శ్రీలత దంపతులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేక్ ని కత్తిరించారు. అనంతరం లెనిన్ శ్రీనివాస్, శ్రీలత దంపతులు మాట్లాడుతూ సమాజంలో వివిధ వర్గాల ఆలోచనలు, అభిప్రాయాలకు అనుగుణంగా జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ తమ ప్రసారాలు, ప్రచారాలు కొనసాగిస్తుందని వారు కితాబిచ్చారు. ముదిరాజుల గుర్తింపుకు, ఐక్యతకు, అభ్యున్నతికి కృషి చేస్తున్న మారబోయిన శ్రీనివాస్ ను వారు ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో లెనిన్ శ్రీనివాస్, గుడిసె శ్రీలత, గుడిసె వంశీ, భార్గవ కిషోర్, గుడిసె రాజశేఖర్, జబర్దస్త్ టీవీ డైరెక్టర్లు శ్రీదేవి, శ్రీశ్రీ జయసూర్య చంద్రుడు పాల్గొన్నారు.
శ్రీనివాసు, గుడిసె శ్రీనివాసరావు అంటారు మా వారు. ఆరో ప్రపంచ తెలుగు మహాసభలకు వెళ్ళొచ్చారు. వారికి కృతజ్ఞతలు. మా పిల్లలు వంశీ భార్గవ కిషోర్, రాజశేఖరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మారబోయిన శ్రీనివాస్ గారు, జబర్దస్త్ ఖమ్మం టీవీ శ్రీనివాస్ గారు శుభాకాంక్షలు. బంధుమిత్రులకు, గ్రామ ప్రజలకు అందరికీ జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు. జబర్దస్త్ టీవీ మారబోయిన శ్రీనివాసరావు గారికి అందరికీ శుభాకాంక్షలు.
అంటే మన ఫోటో దొరకదు.
ఏ మంత్లో?
నాన్న, ఇది ఒకసారి క్లోజప్ తీసుకో. ఈ ఫోటో ఒకటి దగ్గరకు వచ్చి చాలు. తీసావా?
ఈరోజు ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన ఖమ్మం జిల్లా ముదిరాజ్ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ క్యాలెండర్ ఖమ్మం టీవీ జబర్దస్త్ వారి సౌజన్యంతో వెలువడటం జరిగింది. ఈ క్యాలెండర్ ఉండటం వలన మన యొక్క సామాజిక వర్గంలో ఉన్నటువంటి మన జాతికి సంబంధించినటువంటి వారి ఫోటోలతో పాటు ఫోన్ నంబర్లు ఉండటం, ఒకరికి ఒకరికి మధ్య స్నేహపూర్వకమైనటువంటి ముచ్చట్లు జరుపుకోవడానికి కానివ్వండి, లేదా ఇతరితర అవసరాల రీత్యా అవి బాగా ఉపయోగపడతాయని చెప్పి భావిస్తూ ఉన్నాను. ఈ క్రమంలోనే మన యొక్క జాతిని ఐక్యం చేయటం కోసం ఉపయోగపడుతుందన్న భావన నా వ్యక్తిగతమైనదిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ఉన్నటువంటి అనేక తారతమ్యాల మధ్య మనం బ్రతుకుతున్నప్పుడు మనల్ని చిన్న చూపు చూస్తున్నటువంటి వారికి ఈ యొక్క క్యాలెండర్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతరత్ర మనం చేసేటటువంటి సామాజిక పరమైనటువంటి అంశాలతో నిర్వహించబడేటటువంటి కార్యక్రమాలు కానివ్వండి, మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడతాయని చెప్పి విశ్వాసం నాలో కలిగింది. ఇటువంటి నేపథ్యంలో మన ముదిరాజ్ జాతికి సంబంధించినటువంటి వర్గాలలో ఇంకా అట్టడుగున ఉన్నటువంటి ప్రాంతాలు అనేకం ఉన్నాయి. అట్లా కాకుండా పిల్లల్ని చదివించడంలోనూ, వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడంలోనూ, సంస్కారవంతులుగా ఎదిగేలా చేయడంలోనూ మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా చేసినప్పుడే ఆర్థిక పరంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఇంకా ఇతర వాటాలు మనం కొట్లాడి సాధించుకోవడానికి కానీ ఉపయోగపడుతుందని చెప్పి నమ్ముతున్నాను. ఈ ఈ యొక్క మన జాతి యొక్క ఐక్యత గ్రామాలలోనూ, మండలాలలోనూ, జిల్లాల్లోనూ ఐక్యంగా కొనసాగితేనే మనం కరెక్ట్గా కలబడటానికి, నిలబడటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రతి వాళ్ళు మన యొక్క అలుసును, అలకను, లేకపోతే మన మంచితనాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు రాజకీయంగా ఎదిగి మన మీద పెత్తనం చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి తావివ్వకుండా మనకి మనమే వ్యక్తులుగా, శక్తులుగా ఎదిగి ఐక్యమై సంఘటితంగా ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి భావిస్తూ ఉన్నాను. ఇటువంటి సందర్భంలో మనం ఒక సముచితమైనటువంటి స్థానం కోసం బయలుదేరుతున్నటువంటి క్రమంలో, ప్రయాణం చేస్తున్నటువంటి క్రమంలో ఒక క్యాలెండర్ కూడా మనకు ఒక ఆయుధంగా ఉపయోగపడుతుందని చెప్పి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఇటువంటి సందర్భంలో ఈ కృషి చేస్తున్నటువంటి ఖమ్మం టీవీ జబర్దస్త్ మారబోయిన శ్రీనివాస్ గారి కృషిని మనం ఖచ్చితంగా కొనియాడాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఇప్పుడు కాదు, మేము గతంలో ఎప్పటి నుంచో పరిచయం ఉన్నప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క కృషిని కొనసాగిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా, క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు ఈనాటి నూతన సంవత్సర మరియు రానున్నటువంటి సంక్రాంతికి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉన్నతంగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.